Welcome to Politikos. నేను మీ లక్ష్మీ రాజరాజు. మనం ప్రస్తుతం హైదరాబాద్లోని ఎన్టీఆర్ స్టేడియంలో అయితే ఉన్నాము. ఇక్కడికి రావడానికి గల ప్రధాన ఉద్దేశం కనుక చూసుకున్నట్టయితే 2026 Rythu Badi Agri Show Rajender Reddy గారి నేతృత్వంలో అయితే ఈ అగ్రి షో అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈసారి మూడోసారి కూడా చాలా సక్సెస్ఫుల్గా వీరైతే రైతుబడిని ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఆయన ఎన్నో వీడియోల ద్వారా ఆయన యూట్యూబ్లో ఎంతో మంది రైతులకైతే విజ్ఞానాన్ని అందించారు. వారికి కేవలం వీడియోలు డిజిటల్ రూపంగా మాత్రమే కాకుండా ఫిజికల్గా కూడా రైతులకి ఎన్నో విషయాలు తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారు రైతులే వచ్చి నేరుగా ఈ సేంద్రియ పద్ధతులను కానీ యంత్రాలను కానీ అదేవిధంగా వారికి వ్యాపార పెట్టుబడులు ఎలా పెట్టుకోవాలో తెలుస్తుందన్న ఉద్దేశంతో ఆయన ఫిజికల్గా ఇలా 3 ఏళ్ల నుంచి ఈ అగ్రిషోను అయితే నిర్వహించడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా 2024 ఆగస్టులో అయితే నిర్వహించారు మన నల్గొండ జిల్లాలో. తర్వాత వచ్చేసి 2025 ఫిబ్రవరిలో వచ్చేసి మన అనంతపురం జిల్లాలో అయితే నిర్వహించడం జరిగింది. ఆ రెండు జిల్లా స్థాయిలో అయితే ఈసారి రాష్ట్ర స్థాయిలో అగ్రిషో Rythu Badi అగ్రిషోను అయితే మన హైదరాబాద్ నగరంలో ఎన్టీఆర్ స్టేడియంలో అయితే 20వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు అంటే 3 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు మొదటి రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే రైతులు చాలా మంది వచ్చి వారి యొక్క సందేహాలు, అదేవిధంగా వారు ఏ రకంగా వారి పంటని ప్రోత్సహించేందుకు ఏమైనా సలహాలు కానీ ఇంకేమైనా అంశాలు కానీ దోహదపడతాయా అన్న అంశం మీద ఇక్కడైతే మన దగ్గర చాలా మంది రైతులు అయితే వచ్చి ఉన్నారు.
రైతుబడి రాజేందర్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ అగ్రి షో నిర్వహిస్తూ ఉన్నారు. దీంట్లో ప్రధానంగా రైతాంగానికి అవసరమైనటువంటి యాంత్రీకరణ, రైతులకు అవసరమైనటువంటి విత్తనాలు, రైతులకు అవసరమైనటువంటి హార్టికల్చర్ డెవలప్మెంట్, దీనికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. దీనివల్ల రైతులకు మంచి అవగాహన వచ్చేటువంటి కార్యక్రమం ఉంది. కాబట్టి తప్పనిసరిగా రైతులందరూ సందర్శించి వ్యవసాయంలో వస్తున్నటువంటి మార్పులు, అది హార్టికల్చర్ కావచ్చు, వ్యవసాయం కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, వరి కావచ్చు, ఏ రకాలైనటువంటి వాటికి కావాల్సినటువంటి విత్తనాలు, తర్వాత యాంత్రీకరణ, వీటిని మనం కనుక ప్రమోట్ చేసుకుని మనం వ్యవసాయంలో వీటిని ఆచరించినట్టయితే మంచి లాభాలు ఉంటాయి. కాబట్టి అగ్రి షో సందర్భంగా రాజేందర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాం.
మనం ఇప్పుడు ఈ agri show Rythu Badi Agri Show 2026 ఎన్టీఆర్ స్టేడియంలో ఏదైతే జరుగుతుందో ఆ కార్యక్రమం లోపలికైతే రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ స్టేడియంలో చూసుకున్నట్టయితే ఎన్నో అధునాతన యంత్రాలైతే ఇక్కడ రైతులకి అందుబాటులో ఉన్నాయి. వీరు ఎన్నో కంపెనీస్తో టైఅప్ అయ్యి వచ్చి ఇక్కడైతే అందిస్తున్నారు. ఇవి సబ్సిడీలో కూడా ఉంటాయి అని కూడా అక్కడ విక్రేతలు అయితే చెప్పడం జరుగుతుంది. రాజేంద్ర రెడ్డి గారు ఏదైతే కలను కన్నారో గత 5 ఏళ్లుగా ఆయన ఎన్నో మార్పులు చేర్పులు చేస్తూ వీడియోలు అందిస్తున్నారో వాటి యొక్క ఈ ఫలితమే ఈ అగ్రి షో అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఎంతో మంది లేబర్ ఉంటే కానీ పనులు కానీ ఈ రోజుల్లో అలాంటి సమస్యలు ఏవీ లేకుండా, ఏ లేబర్ లేకపోయినా కూడా, ఏ మనిషి సహాయం లేకుండా కూడా ఈ మెషిన్లు 100 మంది పనిచేసే పనులు అయితే చేసి పెడతాయి. అంతేకాకుండా వీటి ఇంజిన్ సామర్థ్యం కూడా ఎన్నో హెచ్పీలో ఉండడం వల్ల రైతులకి ఇది చాలా లాభదాయకమైన విషయం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే ప్యాడీ తర్వాత భూమి మల్టీ క్రాప్ గ్రేడర్ కానీ, తర్వాత మల్చ్ మాస్టర్ అనే కానీ, తర్వాత షుగర్ కేన్ కట్టర్ అని చాలా రకాలైనటువంటి యంత్రాలు అయితే ఉన్నాయి. వీటన్నిటి గురించి అవగాహన కూడా రైతులకు మాత్రమే ఉంటుంది. రైతుల కోసం మెయిన్గా ఇది ఎందుకు పెట్టారంటే, ఎవరైతే డిజిటల్గా అందుబాటులో ఉండలేని రైతులు ఉంటారో వారు కేవలం టీవీల్లో తర్వాత యూట్యూబ్లో చూసి తెలుసుకోవడం కన్నా మెయిన్గా ఇలా వచ్చి ప్రత్యక్షంగా చూసి ఆ విక్రేతలతో కనుక మాట్లాడినట్టయితే ఆ యంత్రానికి సంబంధించిన వివరాలు కానీ, దాని కాస్ట్ కానీ, దానితో ఎలా మనం అనుసంధానం అవ్వచ్చు, దాన్ని ఎలా మనం ఉపయోగించుకోవచ్చు అన్న విషయం కూడా ఈ రైతులకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ విక్రేతలు కూడా ప్రతి యంత్రం గురించి పూర్తిగా క్షుణ్ణంగా అయితే వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతోంది. అంతేకాకుండా ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ 3 రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజైతే రైతులు చాలా గణనీయంగా వచ్చారని చెప్పచ్చు. మొదటి రోజైనా కూడా ఎంతో ఎండను కూడా లెక్క చేయకుండా ఇక్కడికైతే వచ్చి రైతులైతే చాలా సమాచారాన్ని సేకరిస్తున్నారు. ఇక్కడ కేవలం ఈ స్టాల్స్ అనే కాదు, ఇంకా చాలా చోట్ల కూడా ఎన్నో రకాల స్టాల్స్ అయితే ఇక్కడ మనకి రైతులకి అందుబాటులో అయితే ఉన్నాయి. మనమైతే ఇప్పుడు బుల్ సంస్థ యొక్క ప్రతినిధి మన్సూర్ భాషా గారి దగ్గర అయితే ఉన్నాము. వారి నుంచి అడిగి తెలుసుకుందాం అసలు ఈ పరికరం ఎలా పనిచేస్తుంది, దీని కెపాసిటీ, మిగతా విషయాలన్నీ. నమస్తే.
నమస్తే మేడం.
సో ఏంటి అసలు ఈ పరికరం అధునాతన టెక్నాలజీతో ఎలా పనిచేస్తుంది అని చెప్పగలరా?
మేడం, ఇది వచ్చేసి బుల్ ట్రాక్టర్ అటాచ్మెంట్స్ మేడం. మన ఇండియాలోనే ట్రాక్టర్ అటాచ్మెంట్స్లోనూ నంబర్ 1 కంపెనీ ఏదంటే బుల్ ట్రాక్టర్ అటాచ్మెంట్స్. మనము ఇక్కడ ఇండియాలోనే కాకుండా 60 కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేస్తాం. సేమ్ మీరు ఇక్కడ ఏదైతే మిషన్ చూస్తున్నారో సేమ్ మిషన్ 60 కంట్రీస్కి ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నాము. సో మన ట్రాక్టర్ అటాచ్మెంట్లో దీన్ని వచ్చేసి బ్యాక్ హో అంటారండి, ఇది వచ్చేసి ఫ్రంట్ లోడర్ అంటారు. సో మనకు కావాల్సింది ట్రాక్టర్ ఉన్న ట్రాక్టర్ హెచ్పి, మినిమం హెచ్పి వచ్చేసి 40 హెచ్పి ట్రాక్టర్ ఉంటే చాలు. ఏ ట్రాక్టర్ ఉన్న రైతైనా సరే దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. కమర్షియల్ పర్పస్లో, ఇండస్ట్రీ పర్పస్లో యూజ్ చేసేవాళ్ళు. ప్రజెంట్ మన బుల్ కంపెనీ ఏం చేసిందంటే ట్రాక్టర్ ఉన్న రైతులకు అగ్రికల్చర్లో దీనివల్ల అడ్వాంటేజెస్ తీసుకోవచ్చని ఫస్ట్ టైం మనం ఎక్స్పోలో మన ట్రాక్టర్ అటాచ్మెంట్ మిషన్స్ ఈ ఎక్స్పోలో, రైతుబడి ఎక్స్పోలో పెట్టడం జరిగింది.
రైతుల స్పందన ఎలా ఉంది?
రైతుల స్పందన చాలా బాగుంది మేడం. మనకు ఆల్రెడీ యూజ్ చేసే కస్టమర్లు ఉన్నారు. వాళ్ళైతే మన కస్టమర్లు కాదు, very happy customers.
Thank you.
నా పేరు కళ్యాణ్, నేను సంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. మా దగ్గర వ్యవసాయం మాకు చాలా, మా ఫాదర్ మా అందరు కూడా చాలా వ్యవసాయం అంటే చాలా ఇష్టం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మిషనరీస్ ఒకటి, సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయడం అనేది ఒకటి, నర్సరీస్ కూడా చాలా బాగుంది. అందరినీ ఒక దగ్గరకు వచ్చి చూడడానికి చాలా హ్యాపీ. ఈ మిషనరీ ఎట్లా వాడాలి ఏంటి అనేది చూడొచ్చు కూడా. అన్ని రకాల స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ, అన్ని ఇక్కడ కానీ అక్కడ కానీ అన్ని మిషనరీస్ ఉన్నాయి. ఈరోజు ఒక వ్యవసాయం చేయాలంటే మనుషులది లేబర్ పెట్టి మనుషులు పెట్టి చేయడం కష్టం. కాకపోతే మిషనరీ వాడితే చాలా హ్యాపీ, తొందరగా చేయొచ్చు వర్క్. ఒక మనిషి చేసే 10 మంది చేసే వరకు ఒక మిషన్తోనే ఒక 1 అవర్లో చేయొచ్చు. చాలా బాగుంది. ఇదైతే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you.
Thank you. नमस्कार।
नमस्ते नमस्ते।
ये जो प्रोडक्ट है वो क्या है, आप कुछ बता सकते हैं क्या उसके बारे में?
हाँ, हमारे मैं पहले बोलता हूँ, मेरा नाम रजीमन है। मैं इस रेडलैंड्स एस्टिन मोटर्स का डायरेक्टर सेल्स हूँ। इस बार हमने तीन ही प्रोडक्ट लेके आए हैं। हमारे पास 6-7 प्रोडक्ट है, मगर बाकी सब तो लोग देख चुके हैं, जो लोग नहीं देखे हैं इसीलिए हमने तीन प्रोडक्ट्स के साथ आए हैं। जो हमारा मेन है बेलर है, उसके बाद सीड प्लांटर है और तीसरा हमारा ये ट्रैक हार्वेस्टर है, जिसमें हम अभी अभी आए हैं, मतलब 2 महीने आए हैं। तो दूसरे compare to the other companies we have a stainless steel bodies and all. इसमें उसमें बहुत से पेटेंट चेंजेस हमने किए हैं सर। हाँ, बोलिए मैडम, पूछिए।
ये क्या करता है, इसका खास काम है क्या?
ये हार्वेस्टिंग करता है। हार्वेस्टिंग है मतलब घास को सेपरेट करके, क्या बोलते हैं, पैडी के लिए ये होता है। वो जो भी लेबर प्रॉब्लम है वो सॉल्व होता है, जल्दी काम होता है। और इसमें हमारा स्पेशल ये है कि 160 लीटर्स का हमने डीजल का टैंक दिया है, ताकि 1.5 दिन तक चलता रहेगा, कोई डीजल लेके आने में टाइम वेस्ट ना हो जाए। तो वो बहुत बड़ा हमने एडवांटेज इसमें दिया है मैडम। यस।
నమస్తే అండి. నా పేరు వినోద్ కుమార్. నేను గోదావరి అగ్రో మెషినరీ సేల్స్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈ మషిన్ మనకి ఈ కంపెనీ ప్యాడీ హార్వెస్టర్, ప్లాంటర్ ఇవన్నీ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఇది 25 HP diesel engine 6 row rice transplanter అని అంటాం మేడం. దీన్ని 6 రోజుకి ప్లాంటింగ్ చేసుకోవచ్చు. ఇది 25 HP వస్తుంది మేడం, 25 HPది.
నా పేరు హరివిష్ణు, అనంతపూర్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి కారణము ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెషినరీస్ అవైలబుల్లో ఉన్నాయి. ఎందుకంటే చాలామంది రైతులకు టెక్నాలజీ ఎలా యూజ్ చేసుకోవాలి, లేటెస్ట్ మోడల్స్ ఏవి వచ్చాయి అనేది ఐడియా లేదు. సో ఒకవేళ తెలిసినా సరే 1-2 యూనిట్స్ మాత్రమే తెలుసు. ఇక్కడికి వస్తే మా ఊరి ప్రజలకు కానీ మా డిస్ట్రిక్ట్ ప్రజలకు కానీ ఏదైనా కానీ ఒకటి అవేర్నెస్ తెచ్చిన వాడిని అవుతానని ముందుగా నేను తెలుసుకోవాలని వచ్చాను. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లోటామీటర్ కానీ, షూయింగ్ మిషన్స్ కానీ, వరి కోసే మిషన్స్ కానీ, ఏవైనా కానీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెటీరియల్స్ ఇక్కడ ఉన్నాయి. అలాగే కాకుండా ఇక్కడ ఎంతోమంది వ్యాపారస్తుల్ని, రైతుల్ని కలుసుకోవడం జరిగింది.
ఈ Rythu Badi Agri Show కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుంది రైతులకని కోరుకుంటున్నాను.
సో మీరు ఇక్కడికి వచ్చారు కదా, మీకు ఇలాంటి అనుభవం ఇంతకు ముందు ఎప్పుడైనా కలిగిందా? ఇది ఫస్ట్ టైం ఇలా వచ్చి ఓకే.
ఇది ఫస్ట్ టైం మేడం. మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా విషయాలు మాకు తెలుస్తున్నాయి. ఎందుకంటే మనం ఇట్లాంటి మిషనరీస్ మనం ఎప్పుడు చూడలేదు. మామూలుగా టీవీలో చూడడం అంతవరకే కానీ పర్టికులర్గా మనం చూడడం అనేది ఇదే ఫస్ట్ టైము. మాకు అంటే వాళ్ళు చెప్పే విధానం కానీ వాళ్ళ మిషనరీ కానీ చాలా బాగుంది. మనకు దీంతో మనకు అగ్రికల్చర్ ఇంకా మంచి ఇంకా డెవలప్మెంట్ చేసుకోవచ్చు, ఇంకా మంచి గ్రోత్ రావడానికి ఛాయిస్ ఉంటుంది.
Thank you.
దీనివలన చాలా అనుభవం కూడా మనకు తెలుస్తుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.